మీద ఎస్టీల మీద ముస్లిం మైనార్టీల మీద ఎన్డిఏ ప్రభుత్వం నిరంకుశ వైఖరితో ముస్లిం సమాజాన్ని నిర్వీర్యం చేసే విధంగా ముస్లిం సమాజాన్ని భయభ్రాంతులకు గురి చేసే విధంగా గత పదకొండు సంవత్సరాల నుంచి అనేక నల్ల నల్ల చట్టాలను తీసుకొచ్చి ముస్లింల మీద రుద్దడం జరుగుతోంది అందులో భాగంగానే ఎన్ఆర్సీ తీసుకొచ్చారు త్రిబుల్ తలాక్ తీసుకొచ్చారు ఆర్టికల్ త్రీ సిక్స్టీ నైన్ అన్ని తీసుకొచ్చారు ఇప్పుడు కొత్తగా నిన్న పార్లమెంట్లో వక్ అమెండ్మెంట్ బిల్ అని చెప్పేసి భారతదేశంలో ఉన్నటువంటి వక్ భూములన్నీ ప్రభుత్వ పరం చేసుకుని రాబో తరాల ముస్లింలకు నిర్వీర్యం చేసే కార్యక్రమమే ఈ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా నార్త్ ఇండియాలో ఒక పల్టూ చాచా ఉన్నాడు అతని పేరు నితీష్ కుమార్ అంతకంటే ఫల్టూ చాసా సౌత్ ఇండియాలో ఉన్నాడు అతని పేరు నారా చంద్రబాబు నాయుడు నారా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఎప్పుడు ఏ పార్టీతో సంబంధం పెట్టుకుంటాడో ఎప్పుడు ఏ పార్టీతో పొత్తు పెట్టుకుంటాడో ఎప్పుడు ఏ మాట మాట్లాడతాడో కూడా అతని మనసుకు కూడా తెలియని విషయం ఇది ఎందుకంటే నేను సెక్యులర్ పార్టీని నేను సెక్యులర్ వాదిని నా పార్టీ ముస్లింలకు అండగా ఉంటుంది మేము బీజేపీతో పొత్తు పెట్టుకున్నా రాష్ట్రంలో ముస్లింలకు ఎటువంటి హాని జరగకుండా చూసుకునే బాధ్యత మాది అని చెప్పేసి గల్లిబొల్లి మాటలు చెప్పి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు నువ్వు చేస్తున్న పని ఏమిటి ఈరోజు నమ్మించి గొంతు కోసిన విధంగా ఏదైతే వర్క్ అమెండ్మెంట్ బిల్లు బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిందో దానికి పూర్తిగా విప్పు జారీ చేసి మీ ఎంపీలతో ఓటు వేయించి అమెండ్మెంట్ బిల్ అనేది పాస్ చేయడానికి పెద్ద భారతదేశంలో అందరికన్నా పెద్ద పాత్ర తెలుగుదేశం పార్టీది నారా చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింల జాతి ఎంత ఉందో భావితరాల్లో నితీష్ కుమార్ని కానీ నారా చంద్రబాబు నాయుడు కానీ చిరాగ్ పాశ్వాన్ని కానీ మిమ్మల్ని ముస్లిం జాతి ద్రోహులుగా ఈ రోజు నుంచి ముస్లింలందరూ భావిస్తారని చెప్పేసి ఇప్పటికైనా మారండి మీరు ఏదైతే అమెండ్మెంట్ బిల్లుకు మద్దతు ఇచ్చారో మీ మద్దతును ఉపసంహరించుకోండి మీ నైతికతను కాపాడుకోండి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఈ రాష్ట్రంలో ముస్లింల పక్షపాతం ఎవరైనా ఉన్నారంటే అది దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబం మాత్రమే సందర్భంగా తెలియజేస్తున్నా ఎందుకంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకొచ్చి ముస్లింల పిల్లల జీవితాల్లో ఈ రోజు డాక్టర్లు ఇంజనీర్లు గాని పోలీసులు గాని అవుతున్నారంటే దానికి కారణం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజు అదే ముస్లింలకు అన్యాయం జరుగుతా ఉంది దేశవ్యాప్తంగా ముస్లింలను అస్థిరం చేసే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక నిర్ణయం తీసుకుంటూ ఉన్నాయి దాన్ని పూర్తిగా వ్యతిరేకించాలా ముస్లింలకు అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి మహా అధినేత మహానేత కుమారుడైనటువంటి వైఎస్ఆర్ సిపి అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు తన పార్టీ నుంచి ఎంపీలతో ఒక్కటే విషయం చెప్పడం జరిగింది ముస్లింలకు హాని కలిగే హాని కలిగించే ఏ బిల్లునైనా పార్లమెంట్ లో పూర్తిగా వ్యతిరేకించండి అని చెప్పేసి ఈ సందర్భంగా ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడుగా కాదు ఒక ముస్లిం మైనార్టీకి చెందిన వ్యక్తిగా ఈ రోజు నేను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఏదైతే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అమెండ్మెంట్ బిల్లుకు ఆమోదం తెలిపారో రేపటి నుంచి వాళ్ళే ప్రెస్ మీట్లు పెట్టి కాకమ్మ కథలు చెప్పే పరిస్థితి ఏర్పడుతుంది మా ముస్లిం సోదరులకు ఒకటే వినవించుకుంటాం రేపటి నుంచి కాకమ్మ కథలు సురూ చేస్తారు మేము సవరణలు చేశాం మేము జడలేసాం మేము కొప్పు కట్టామని చెప్పేసి మా ముస్లిం సోదరులకందరికీ ఒకటే విషయం తెలియజేసుకుంటున్నాను ఇంకా ఈ కల్లీపొల్లి మాటలు నమ్మి నమ్మి మోసపోయాం ఇంకా రాబో రోజుల్లో ఈ కల్లిమూలి మాటలన్నీ కట్టి పెట్టండి ఏదైతే జమాత హిందు కానివ్వండి ఆలింలు కానివ్వండి సెక్యులర్ వాదులు కానివ్వండి సెక్యులర్ పార్టీలు కానివ్వండి ఎవరైనా ఎవరైనామెంట్ బిల్లుకి వ్యతిరేకంగా దీక్షలు చేస్తారో వారి గలం విప్పుతారో రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి అండగా ఉంటుంది

కుటుంబ సభ్యులకు ముస్లిం ఇతర కుటుంబ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ప్రెస్ మీట్ నిన్న పార్లమెంటులో జరిగినటువంటి ముస్లింలకు వ్యతిరేకంగా ముస్లింల మనోభావాలకు వ్యతిరేకంగా ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వము దానికి అనుకూలంగా ఉన్న ఇక్కడ స్టేట్ టీడీపీ జనసేన పార్టీలైతే నిన్న మన భారతదేశంలో ముస్లింలకు సంబంధించి వక్బోర్డ్కు ఆస్తులకు ఒక బోర్డుకు సంబంధించిన ఆస్తులన్నీ ఒక అమెంట్మెంట్ బిల్లు తెచ్చి దాంట్లో సవరణలు చేసి ముస్లింల మనోభావాలు దెబ్బతినేలా ఎన్నో సవరణలు చేసి దాంట్లో ముస్లింలకు కల్లా దాంట్లో భాగంగానే నిన్న పార్లమెంటు దాన్ని పాస్ చేసి ఆ బిల్లును పాస్ చేయాలనే ఉద్దేశంతో మళ్ళా చట్టసభ తీసుకు తీసుకుపోతున్నారు అందుకు సానుకూలంగా ఇక్కడ టీడీపీ జనసేన పార్టీ ఓట్లు వేసి ప్రతి ముస్లిం మైనారిటీలకు వాళ్ళ మనోభావాలు దెబ్బతీసే విధంగా వెళుతుందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తుంటూ తెలుసుకుంటూ అలాగే వైఎస్ఆర్ పార్టీ ఈ బిల్లుకు వ్యతిరేకంగా పోరాడుతుంది అలాగే మన వైఎస్ఆర్ సిపి అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తండ్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఎలాగైతే ముస్లింల పక్షపాతి అని చెప్పేసి ఇప్పుడు మన వాగ్జాన్ గారు తెలియజేశారో అదేవిధంగా ఆయన కూడా మన మనం పక్షపాతీని తెలియజేసేకే నిన్న ఈ బిల్లుకు వ్యతిరేకంగా ఓటు వేసి అలాగే ఎవరైతే సెక్యులర్ భావాలు కలిగి సెక్యులర్గా ఈ బిల్లుకు పోరాడుతారో ఏ పార్టీ అయితే ఏమి ఏ జమాయత అయితే ఏమి వాళ్ళకందరికీ మేము అండగా ఉంటాము మీరందరూ అండగా ఉండల్లా మా పార్టీ మా కుటుంబ సభ్యులు అండగా ఉంటామని చెప్పేసి తెలియజేయడం జరిగింది వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము మా పార్టీ తరపు నుంచి మా పార్టీ ఇక్కడ ముస్లింల తరపు నుంచి అందరి తరపు నుంచి మన అధ్యక్షులు వారు జగన్మోహన్ రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆయన గంట మేమంతా ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఇంకో విషయం ఇక్కడ ఒకటి తెలియజేసుకుంటున్నాను ఈ సందర్భంగా ఇంకోటి నిన్న ఇక్కడ ఒక చైర్మన్గా వైఎస్ఆర్ పార్టీ వ్యతిరేకంగా ఏ కార్యక్రమం జరిగినా కానీ మేమందరము పార్టీలకు కానీ ఆ జమాతీకు కానీ అండగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా ఇక్కడి నుంచి తెలియజేస్తున్నాం ప్రతి ఒక్కరూ ఈ రాబోయే కాలంలో ఈ బిల్లుకు వ్యతిరేకంగా పోరాడాలా ఈ బిల్లు పాస్ కాకుండా చేసుకోవాలా అని చెప్పేసి అందరికీ పులుపునిస్తూ ముస్లింలనే కాదు ముస్లిం లేదరు కానీ సెక్యులర్ భావాలు కలిగిన ప్రతి ఒక్కరూ ఎందుకు విరుద్ధంగా పని చేయాలని చెప్పేసి ఇక్కడి నుంచి పిలుపునిస్తున్నాము అందరూ ఈ పులుపుకు స్పందించాలని చెప్పేసి కోరుకుంటున్నాము భారతదేశంలో ముస్లింల పైన జరిగిన అన్యాయాన్ని ముస్లింలు అణగు తొక్కడానికి మరీ ముఖ్యంగా వఫ్ ఆస్తులను కాజేసి ఏదైతే మైనార్టీలుగా ఉన్న ముస్లింలను మైనార్టీలుగానే అణగు తొక్కడానికి ఈ భారతదేశంలో ఉండే పార్లమెంట్లో నిన్న బీజేపీ ప్రభుత్వం ముస్లిం సవరణ చట్టం పేరు పేరుతో ఈ రాష్ట్రంలో ఉండే ముస్లిం మైనార్టీల ఆస్తులు దోచుకోవడానికి చేసిన బిల్లుకి భారతదేశంలో ఉండే ప్రధాన పార్టీలన్నీ కూడా వ్యతిరేకించాయి ఇక్కడ మాత్రం మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం కానీ కూటమి ప్రభుత్వంలో ఉండే అన్ని పార్టీలలో కూడా ఈ బిల్లుకు ముంద నుండి విప్పులు జారీ చేసి మరి అత్యుత్సాహం ప్రదర్శించి బిల్లు పాస్ చేయడం రాష్ట్ర ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా బాధపడుతున్న విషయాన్ని ఈ పార్టీలు గమనిస్తున్న తెలియదు కానీ మైనార్టీల యొక్క ఆస్తుల మీద ఎందుకు మీకు అంత ప్రేమ వచ్చింది దాదాపు వందేండుగా మైనార్టీలు ఈ యొక్క రాష్ట్రంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత స్వేచ్ఛగా స్వాతంత్రంగా ని ఏ విధంగా జరుపుకోవాలో ఒ ఆస్తులు ఏ విధంగా కాపాడుకోవాలో గఫ ఆస్తులు కాపాడుకోవడానికి కమిటీలు వేసుకుని కాపాడుకుంటుంటే ఈరోజు కొత్తగా మీరు ఏదో మైనార్టీలకు అన్యాయం జరిగిపోతుంది అని చెప్పి అంత ప్రేమ ఎందుకు వచ్చిందో ఈ బీజేపీ ప్రభుత్వానికి అయితే నిజంగా చాలా రాష్ట్ర ప్రజలు నవ్వుకుంటున్నారు ఉన్నట్టుండి ఎందుకు బీజేపీ ప్రభుత్వానికి మైనార్టీ నిండా ఎంత ప్రేమ వచ్చింది అంటే ప్రతి ఒక్కరి ఎక్కడ ఎక్కడ మాట్లాడుతుండేది కేవలం మైనార్టీల ఆస్తులను ఏ విధంగా వారి దగ్గర నుండి లాక్కోవాలి వారిని ఏ విధంగా ఆ బోర్డుని పూర్తిగా ఉస్థాపితం చేయాలని చెప్పి ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ భారతదేశంలో ఉండే ఎన్డీఏ కూటమి బీజేపీ ప్రభుత్వం ఈ రోజు ఈ యొక్క పన్నాగం అనేది వాస్తవం అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకున్నాం ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ఉండే అన్ని ప్రధాన ప్రధాన పార్టీలన్నీ కూడా ఏదైతే ఈ ఈ ప్రభుత్వం చేస్తున్న ఈ అన్యాయానికి నిన్న పార్లమెంట్లో సాక్షాత్తు చాలామంది పార్టీలు ప్రత్యక్షంగా ఈ బిల్లును వ్యతిరేకించిన ఇందులో వైఎస్ఆర్ సిపి కూడా ప్రత్యక్షంగా ఈ బిల్లును వ్యతిరేకించి ఇది చాలా అన్యాయం ద్రోహం చేస్తున్నారని చెప్పి మాట్లాడడం జరిగింది ఇలాంటి పార్టీలకు ముస్లిం మైనార్టీలు ఎప్పుడు అండగా ఉంటారని చెప్పి చెప్పడానికి ఇది ఒక నిదర్శనం ఎందుకంటే మీకు ఎందుకు ముస్లిం మైనార్టీల ఆస్తుల మీద మీ యొక్క ఆధిపత్యం చలాయించడానికి ఈరోజు చేస్తున్నారనేది మా వాదన ఎందుకంటే గతంలో ఎప్పుడు ముస్లింల యొక్క మైనార్టీలు ఎవరైతే వఫ్ ఉండదు వఫ్ అనేది ఎవరైనా నాకు సంబంధించిన డబ్బులు లేదా నా దగ్గర ఏదైనా ఆస్తు ఉంటే పేద పేద మసీదు అంటే మెయింటెనెన్స్ లేని మసీదులు కానీ మదరసాలు కానీ ఏదైతే శ్మశాన వాటికలకు వారికి డబ్బులు ఎవరూ ఇచ్చే అవసరం లేదు అని చెప్పి కొంతమంది దాతలన్నీ కూడా వేల వందల సంవత్సరాల నుండి లక్షల కోట్ల ఎకరాలు వఫ్ గా దానం చేసి ఈ మసీదుల మరమ్మతులకు మసీదు మెయింటెనెన్స్ కి మద్రాసా మెయింటెనెన్స్ కి కబ్రస్థాన్ మెయింటెనెన్స్ కి ఇవన్నీ చేసిన భూముల మీద మీకు ఎందుకు హక్కు ఉండాలని చెప్పి మేము ముస్లిం మైనార్టీలుగా అడుగుతున్నాం ఎందుకంటే పెద్దలందరూ కూడా ఈ మసీదులు సజావుగా సాగాలి ఎవరి దగ్గర అడిగే అవసరం లేకోకుండా ఉండాలని చెప్పి ఆనాడు పెద్దలందరూ కూడా ఆలోచన చేసి పెద్ద మనసుతో వఫ్ ఈ భూమిలో లక్షల కోట్ల ఎకరాలు భారతదేశంలో ఇప్పుడే మక్బూలు గారు చెప్పారు భారతదేశంలోనే కాదు ప్రపంచంలో వఫ్ ఆస్తులు అనేది ఎక్కడ కూడా లేని విధంగా భారతదేశంలో ఏదైతే నేవీ తర్వాత రైల్వే తర్వాత భారతదేశంలో భూములు ఉన్నాయంటే అది మహ భూములో భారతదేశంలో అలాంటి భూముల మీద మీరు కన్నేసి అది మంచి వాల్యుబుల్ భూములు ఉన్నాయి కాబట్టి దాన్ని ఏదో విధంగా కాజేయాలని చెప్పి బీజేపీ ప్రభుత్వం ఈ రోజు పన్నాగం పన్ని మైనార్టీలకు ద్రోహం చేస్తూ ఉంది అన్యాయం చేస్తూ ఉంది దీన్ని సహించే ప్రసక్తే లేదని చెప్పి సందర్భంగా నేను కోరుకుంటున్నాను ఎందుకంటే నిన్న పార్లమెంట్లో చర్చ జరిగినప్పుడు పంజాబ్కి సంబంధించిన ఒక పార్లమెంట్ సభ్యులు కాంగ్రెస్ పార్లమెంట్ సభ్యుడు మాట్లాడారు పంజాబ్లో మా ప్రాంతంలో నివసించే ముస్లింలకు ఆ రోజు ఒక పర్యలు గ్రౌండ్ లేదంటే నేను ఒక సిక్కుగా ఉండి మేము ఒక పంజాబీలుగా ఉండి మేము అందరూ కూడా కలిసి మా యొక్క భూమిని వఫ్గా మేము రాసిచ్చి ముస్లిం మైనార్టీలకు కబ్రస్థాన్ మేము ఇచ్చినామంటే అంటే ఇలాంటి భూములు కూడా మీరు కాజేయడానికి ఆ భూములు ఇవ్వడానికి మాకు హక్కు లేదా ఇచ్చిన భూములు మేము ఎవరైతే వఫ్గా ఇచ్చినామో దాన్ని కూడా మేము రాకపోవడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పి చర్చ మాట్లాడినప్పుడు భారతదేశంలో ప్రజలందరూ ముస్లిం అందరూ హర్షించారు గర్వించారు అంటే ఇలాంటి ఏదైతే సంభాషణ జరిగిందో దాంట్లో ప్రతి ఒక్కరు కూడా చెప్పారు ముస్లింల యొక్క భూములను పైన మీ ఆధిపత్యం వద్దు మేము కూడా అదే కోరుకుంటున్నాం మీరు మాకు ఎప్పుడె ఎక్కడ ఈమని చెప్పి మీ దగ్గర అడగడం లేదు బీజేపీ ప్రభుత్వానికి ఎన్డీఏ ప్రభుత్వానికి అడగడం లేదు మా భూములు మేము కాపాడుకుంటాం గతం నుండి గతంలో వందల సంవత్సరాలు ఏ విధంగా కాపాడుకుంటూ వస్తున్నామో రాబో రోజు కూడా కాపాడుకుంటాం మీరు కాపాడుకునే పేదలకు ఇచ్చేది పేదలకు ఇచ్చే భూముల భూముల్లోనే ఇది పేదలకు అన్ని రకాలుగా న్యాయం జరుగుతోంది ఈ యొక్క మీరు ఈరోజు వాళ్లకు న్యాయం జరిగి చేస్తామని చెప్పి ఎందుకు అంత సవతి ప్రేమ చూపిస్తున్నారు అనేది దేశ ప్రజలు గమనిస్తున్నారు కాబట్టి బీజేపీ ప్రభుత్వం ఇప్పుడు చెప్తున్నాం మీరు ఏదైతే దురాలోచనతో మైనారిటీ ముస్లింల యొక్క ఆస్తులు కాజేయడానికి మీరందరూ కూడా ఈరోజు పన్నాగం పార్లమెంట్ పార్లమెంట్లో చర్చ పెట్టి పార్లమెంట్ బిల్ తీసుకొచ్చి ఈరోజు అమిత్ షా గారు చెప్తున్న పార్లమెంట్ చేసిన చట్టాన్ని ప్రతి ఒక్కరు కూడా అనుమతించాల్సిందే అంగీకరించాల్సిందే అని చెప్పి అంటే అంటే ఏంటి మీ యొక్క ఆలోచన ఏంటి అంటే మీరు ఏం చేస్తే కూడా చూస్తూ ఉండాలా ఏం చూస్తే కూడా మీరు మేము గమనం ఉండాలా అనే ఆలోచన కదా కానీ ముస్లిం మైనార్టీలో ఏదైతే ఈ వస్తవరణ చట్టం బిల్లుకు మేము దేశవ్యాప్తంగా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంటాం దాంట్లో అందులో భాగంగా మా పెద్ద పెద్ద జమాత్ ఇస్లామి హింద్ కానీ జమాత జమీతులు ఉల్మాయ హింద్ కానీ జమీతీ ఉల్మా కానీ ఏదైతే వగ్పోటు చట్టానికి సంబంధించిన ముస్లిం మత పెద్దలందరూ కూడా ఈరోజు రాజ్యసభలో కూడా చర్చ జరుగుతాం దీన్ని కూడా వ్యతిరేకించాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు ఈ చర్చలో ఆ రాజ్యసభలో కనీసం ఈ ఈ బిల్లు వీగిపోకకుండా వెనక్కి తీసుకునే పరిస్థితి రావాలని చెప్పి భారతదేశంలో ఉండే ముస్లిం మైనార్టీ అందరూ కూడా ఈరోజు దువా కూడా చేయడం జరిగింది కాబట్టి రాబో రోజుల్లో కూడా మీరు ఏదైతే మాపై దౌర్జన్యంగా అన్యాయంగా ఏదైతే బస్ సవరణ చట్టం బిల్లుతో మాపైన రుద్దుతున్నారో దానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తాం ఈ పోరాటంలో వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ముందు నుండి గతంలో నుండి చెప్తున్నారు నేను ఈ యొక్క వఫ్ చరణ సవరణ చట్ట బిల్లానికి బిల్లుకి మేము వ్యతిరేకం మేము వ్యతిరేకిస్తామని చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు కూడా అన్నింటి చెప్పారు కనీసం రంజాన్ నెలలో కూడా ఉపవాస దీక్షకు వచ్చినప్పుడు రంజాన్ ఉపవాస దీక్ష వచ్చినట్టు చెప్పారు ఈ దీన్ని మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పి కానీ నిన్న చూస్తే విప్ జారీ చేసి అదే విధంగా మైనార్టీలకు వ్యతిరేకంగా నిన్న టీడీపీ కానీ జనసేన గానీ కూటమి ప్రభుత్వంతో కలిసి ఆయన ఓట్లు వేసి వేయడం జరిగింది కానీ జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్పిన వాటిని కట్టుబడి మైనార్టీలకు అండగా ఉంటాం మైనార్టీలు ఎవరైతే ఇబ్బంది కలపని పరిస్థితి ఈ చట్టాన్ని నేను వ్యతిరేకిస్తాను వ్యతిరేకంగా పనిచేస్తాం దీనిపైన ఒక ఏ విధంగా మనం ఆలోచన చేయాలో దీన్ని ఏ విధంగా ఎదుర్కోవాలో చేస్తామని చెప్పి ధైర్యంగా చెప్పిన నాయకుడు ఈ భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ చట్టం బిల్లు తీసుకొచ్చి ముస్లింలు న్యాయం చేస్తామని చెప్పి కపటపేమ వ్యవహరిస్తున్న బీజేపీ ప్రభుత్వాన్ని మేము ఎప్పటికైనా డిమాండ్ చేస్తా ఉన్నాం ఒక ముస్లిం అయినట్టు అభ్యర్థిస్తున్నాం మీరు మా పైన ఎవరైతే ఏదైతే బిల్లు రుద్దు రుద్ది మా యొక్క ఆస్తులు కాజేయాలనుకున్నారో దాన్ని విరమించుకోండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం తెలుసు నిన్నటి దినం భారత రాష్ట్ర భారతదేశంలో నివసిస్తున్న ముస్లింలందరికీ ఒక బ్లాక్ డే మేము పరిగణించవచ్చు ఎందుకంటే ఏదైతే వందల సంవత్సరాల నుంచి బగ్ బిల్లు కొనసాగుతుందో దాన్ని సవరణ పేరుతో ఈ బిల్లుని కాలి రాసేందుకు ఈ బీజేపీ ప్రభుత్వం ఈ బిల్లుని సవరణ పేరుతో ఆమోదించింది దానికి గాను వైఎస్ఆర్సీపీ పార్టీ తీవ్రంగా ఖండించింది మరియు నిన్న పార్లమెంట్లో పార్లమెంట్ సభ్యులు రెడ్డి అన్నగారు కూడా చాలా డిబేట్ చేసినారు అయినా కూడా టీడీపీ సభ్యులు మరియు ఏదైతే ఎన్డిఏ సభ్యులు ఉన్నారో అందరూ ఓటేసి ఈ బిల్లుని ఆమోదించినారు ఈ వక్ బిల్ అనేది వందల ఏళ్ళ నుంచి జరుగుతూ వస్తూ ఉంది ఉంది కూడా కానీ ఏదైతే ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల ఆస్తులు కలిగిన ఏదైనా బోర్డు ఉందంటే అది ఒక బోర్డు మాత్రమేనని మీరందరూ ఇక్కడ గమనించవచ్చు దాన్ని ఒక లిటిగేషన్లో వేసేందుకు మరియు ప్రభుత్వం దాన్ని కాజేసేందుకోసము సవరణ పేరుతో ముస్లింలకు ధోకా చేసి ఎలాంటి పరిస్థితుల్లో ఈ ఏదైతే ఇంత పెద్ద ఆస్తులు ఉన్నాయో దాన్ని మేము కాజించేలా డెడికేషన్లో వేయాల వీళ్ళందరినీ మైనార్టీ మైనార్టీలుగానే ఇంకా మేము వెనుకలు వేయాలనే ఉద్దేశంతో ఈ బిల్లుని ఆమోదించినారు మరియు మేము దీనికి వైఎస్ఆర్సీపీ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది ఈరోజు ఆఫీస్ నుండి మాకు ఫోన్ వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు మరియు వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు మైనార్టీలకు మేము అండగా ఉంటాం మీరందరూ ప్రెస్ మీట్ పెట్టండి దాని తర్వాత రానున్న రోజుల్లో కార్య కార్యాచరణ రూపొందించి మేమందరూ కలిసికట్టుగా మైనార్టీలుగా అండగా ఉండి దీన్ని మేము ముందుకు తీసుకొళ్ళి ఈ బిల్లుని వాళ్ళు పాస్ చేసినా కూడా ఇది మైనార్టీలపై వాళ్ళు రుద్దకుండా మేము అడ్డుకున్నామని వాళ్ళు ఆలోచించి ప్రతి ఒక్కరికి ఫోన్ చేయడం జరిగింది దానిలో భాగంగానే మేము కూడా ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టినాము అదేగాక పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క ముస్లిం ఈ బిల్లుని అపోజ్ చేసి ఏదైతే ఈ ఎన్డీఏ ప్రభుత్వం ముస్లింల హక్కులు కాలరాస్తుందో దానికి ప్రతి ఒక్కరూ అపోజ్ చేసి మేమంతా మా వక్ బోర్డు కాపాడుకొని ముందుకు సాగాలని నేను ప్రతి ఒక్కరికి నేను పిలుపుస్తున్నాను మీరందరూ ఇక్కడ గమనించవలసిన విషయం ఏమంటే ఈ భారతదేశంలో ఒకటి రైల్వేస్ రెండు డిఫెన్స్ దాని తర్వాత ఏదైతే ఒక బోర్డు పటిష్టంగా ఉంది దానికి ఇంత పెద్ద ఆస్తులు ఉన్నాయంటే ఇది ఒక్క ఒక బోర్డు అనే మీరందరూ గమనించవలసిందిగా నేను కోరుతున్నాను నిన్న మైనారిటీ మంత్రి కిరణ్ రిజిజు గారు చెప్పినారు దాదాపు ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల ఆస్తులు కలిగిన వక్ మేము ముస్లింలకు ఉపయోగపడే విధంగా మేము రూపొందిస్తున్నామని కానీ ఆ అజెండా అది అది కాదు వాళ్ళది ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ వర్క్బోర్డ్ బిల్లును డైల్యూట్ చేసి మమ్మల్ని అందరినీ ఈ ఆస్తులు ఎప్పుడో ఐదు వందల ఏళ్ళ ముందు ఉండే ఆస్తుల్ని ఈరోజు రికార్డులుగా మీరు తీసుకొని రండి ఆరు నెలల్లో మీరు వచ్చి దీన్ని రెగ్యులరైజ్ చేసుకోండి అంటే ఎక్కడో తెచ్చేయాలి కాబట్టి దీన్ని ప్రభుత్వ ప్రభుత్వ భూమిగా వాళ్ళు పరిగణించి మేము ఏవైతే ఒక బోర్డు ఆస్తులు ఉన్నాయో దాని అందరినీ ప్రభుత్వం స్వాధీ స్వాధీనపరచుకోవాలనే ఉద్దేశంతోనే ఈ బిల్లు తెచ్చిన తప్ప ఏది ముస్లింల కోసం ముస్లింల కోసం వాళ్ళేంది చేసేది ఈ ఆస్తులు అట్లే పెట్టేయండి ఎన్నో సంవత్సరాల నుంచి ఇది అన్కాన్స్టిట్యూషనల్ ఏదైతే భారత రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారు రాసినారో ఆ భారత రాజ్యాంగం పైన ప్రతి ఒక్క చట్టసభల్లో ప్రతి ఒక్క సభ్యులు ప్రమాణం చేస్తారు మేమందరిని సమానంగా చూస్తాం మేమందరిని మేము సమానంగా వాళ్ళ హక్కులు ఇస్తామని ఇక్కడికి వస్తే దాన్ని కాలరాసి ఏదైతే వాళ్ళు చట్టసభల్లో ప్రమాణం వేసే దాన్ని విరుద్ధంగా వ్యవహరిస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్క ముస్లిం ప్రతి ఒక్క మాకు ప్రతి ఒక్కరూ చేదోడు వాదోడుగా నిలిచి మా రైట్స్ ఏదున్నాయో దానికి కాపాడుకునే దానికి మీరంతా తప్పకుండా సహాయం చేస్తారని మేము ప్రతి ఒక్క పార్టీకి ప్రతి ఒక్క కమ్యూనిటీకి మేము అభ్యర్థిస్తున్నాము వక్బోర్డ్ నుంచి స్టార్ట్ అయ్యి రానున్న రోజుల్లో కొత్త కొత్త చట్టాలు తెచ్చి వీళ్ళు ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది ఈ నాలుగు సంవత్సరాల్లో ముస్లింలకు ఏదైతే బెనిఫిట్ ఉందో దాని అందరినీ కాల కింద తొక్కి వీళ్ళు మమ్మల్ని కష్ట కష్టాలు పడేయాల మమ్మల్ని కష్టపెట్టాలనే ఉద్దేశంతోనే ఇది తెచ్చినారు దీనికి కాను టీడీపీ పూర్తిగా సంపూర్ణంగా మద్దతు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ మస్ ముస్లింల మనోభావాలకు విరుద్ధంగానే వ్యవహరించినారు ఏమన్నా చెప్తే మేము మూడు సవరణలకు మేము చెప్పినాము దానికి జేపీసీ ఆమోదించింది అని చెప్తున్నారు దానికి ఏం రా అంటే ఆరు నెలల్లో ఏదైతే బీజేపీ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం చెప్తుందో రెగ్యులరైజ్ చేసుకోండి మీరు డేటా అంతా ఇచ్చేయని దానికి ఆరు నెలలు కాదు ఒక సంవత్సరం వచ్చి టైం నేను తీసుకుంటాను దానికి వాళ్ళు ఒప్పుకున్నారు అని మాకు ఈ బిల్లు ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం ఉందో దాన్నే కావాలి మాకు అంతేగాని దీనిలో మాకు సవరణలు అవసరం లే మీరు సవరణల పేరుతో మమ్మల్ని ముస్లింలని ఊరికే కల్లబుల్లి మాటలు ఎందుకు చెప్తారు ఎప్పుడు మీరు ముస్లింల ద్రోహి ముస్లింలకు ఎప్పుడు మీరు అపోజ్ చేసినారే తప్ప మమ్మల్ని ఓట్ బ్యాంకుగా యూజ్ చూసుకు యూజ్ చేసుకున్నారే తప్పితే మాకు ఎలాంటి మీరు మా హక్కులను కాపాడుకునేందుకు మా హక్కుల కోసం మీరు పోరా పో పోరాడే పోరాడ పో పోరాడలేదు కాబట్టి చంద్రబాబు గారు చంద్రబాబు నాయుడు గారు ముస్లింల ద్రోహి ప్రతి ఒక్కరూ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమంటే ఏదైతే పార్టీలు ఈరోజు మా బిల్లుకు మద్దతు ఇచ్చినాయో అవే మా పార్టీలు టీడీపీ ప్ర టీడీపీ పార్టీ అయితే ఎప్పుడు మాకు ద్రోహిణి మళ్ళీ మళ్ళీ మీకు చెప్పుకుంటున్నాను ఏదైతే వీళ్ళు సవరణల పేరుతో మాకు చెప్పినారో దాంట్లో ఇంకొక పాయింట్ ఏముందంటే ముస్లిమేతరులు ఉండకుండా మేము చెప్తామని ముస్లిమేతరులు ఎందుకుంటారు మా ఏదైతే ఈ బిల్లులో ముస్లింస్ తప్పితే వేరే వాళ్ళు ఉండే అవసరమే లేదు అట్లానే వేరే బోర్డులు ఉన్నాయి వేరే చాలామంది చాలా కమ్యూనిటీస్ బోర్డ్స్ ఉన్నాయి దానికే ముస్లింలకు కానీ మీరు మెంబర్స్గా అపాయింట్ చేస్తారా చెప్పండి కాబట్టి ఇది పచ్చి అబద్ధము చంద్రబాబు నాయుడు గారు మాకు వెన్నుపోటు ముందు కూర్చున్నారు ఇప్పుడు కానీ కొడుస్తున్నారు మీ రాష్ట్రము ఈ దేశ ప్రజలు గుర్తి గమనిస్తున్నారు ముస్లింల వర్క్బోర్డు బిల్లుకు ఎవరు ఎవరు మద్దతు ఇచ్చినారు ఎవరు ముస్లింల పక్షపాతి ఎవరు ముస్లింలకు విరుధంగా వ్యవహరిస్తున్నారు అనే దానిపైన మీరందరూ గమనించి రానున్న రోజుల్లో ఈ బిల్లు పాస్ అయినప్పటికీ మేమంతా కలిసికట్టుగా పోరాడి మా హక్కులను పరిరక్షణ చేసుకోవాల్సిన అవసరం చాలా ఉందని నేను ఈ సభాముఖంగా ప్రెస్ మీట్ ముఖంగా చెప్పుకుంటున్నాను రేపు శుక్రవారం ప్రతి మసీదులోనూ దీని గురించి మాట్లాడమని జమితుల్ మాహీన్ నుంచి ప్రత్యేకంగా డైరెక్షన్స్ వస్తున్నాయి ఇంకా రానున్న రోజుల్లో ఎలాంటి కార్యాచరణ ఉంటుందనేది ముస్లిం సంస్థలైన జమితుల్ మాహీన్ జమాతీ ఇస్లామీ మరియు అలాగే ఏవైతే ముస్లిం సంస్థలు ఉన్నాయవి అదే కాక మన పార్టీ తరఫున వైఎస్ఆర్సిపి పార్టీ నుంచి కూడా తప్పకుండా కార్యాచరణ రూపొందిస్తారు దానికి అనుగుణంగా మేము కానీ నడుచుకుంటాం మా హక్కులను తప్పకుండా మేము కాపాడుకుంటాం ఈ దేశంలో ముస్లింలు దాదాపు అకార్డింగ్ టు సెన్సస్ ఫోర్టీన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ ఉన్నారు దాదాపు ఇరవై కోట్ల ప్రజలు ఉంటే వాళ్ళ హక్కులను కాలరాసి నిన్న ఈ బిల్లుని లోక్సభలో ఆమోదించినారు ఈరోజు రాజ్యసభలో కూడా ఈ బిల్లు జరుగుతూ ఉంది కాబట్టి ఈ బిల్లుని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేమంతా ఖండిస్తున్నాం అన్ని మత సంస్థలకు మేము మాట్లాడి వాళ్ళ సపోర్ట్ తీసుకుని రానున్న రోజుల్లో కారణ చేసి ఈ బిల్లుని మేము ఎలాంటి పరిస్థితుల్లో అమలు కాకుండా చేస్తామని మేము వాళ్ళను హెచ్చరిస్తూ మిమ్మల్ని అందరిని మేము వచ్చిన దానికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము